పని పాట లేని కాన్వర్జేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చాడు అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది మాట్లాడాల్సిందేంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగినూని అసెంబ్లీ తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగిరూను ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎక్ట్ అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నానంటే ఆయన సైకలాజికల్ హెల్త్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోండి అదే అక్క అదే అక్క గౌర శాసనసభ్యులు గమన చిన్న తర్వాత మాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో కారండి సిఎంజీవ్ గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అంది అబద్ధం గట్టికి ఎవడు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఈయనొచ్చాడు మనకి అలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ వచ్చాడు కలమన్నారు అని ఏంటంటే ఐటీ అండి ఐ మీట్ ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఐటీ వచ్చాడంట కరోడానికి అంత సినిమా అంట మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ గారిని కూడా అడిగాను సినిమా మంత్రి మనిషిని కూడా అడిగాను ఆవిడ ఆడి చేసింది ఎస్పెక్ట్ హ్యూమన్ బీయింగ్ ఇవ్వెన్ అ పర్సెషన్ ఆర్ రాజ్ తొమ్మిది అబ్బాయి వేశా ఇదే నీ అదేదో గట్టి గట్టిగా అవుడు అడిగాడు గట్టిగా అడిగితే పంపించాడు లోపలికి వచ్చాడు కలవడానికి